Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు sri reddy sri reddy ఒక యాక్ట్రెస్, ఒక పొలిటీషియన్. ఆవిడ గురించి ఆమెను అరెస్ట్ చేయాలా వద్దా, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆవిడ యాక్ట్రెస్ కానీ యాక్ట్రెస్ అంటే ఒకప్పుడు ఎప్పుడో మా తాతలు నేతలు నాకినారు మీరు మూతలు నాకండి అనే స్టైల్లో ఒకప్పుడు ఎప్పుడో చేసింది. ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి సినిమాల్లో ఒకటి రెండు సినిమాల్లో చేసింది. దాని పరంగా యాక్ట్రెస్ కానీ యాక్టర్ యాక్ట్రెస్, అట్లాగే పొలిటీషియన్ కానీ పొలిటీషియన్, ఏ పార్టీ చేర్చుకున్నటువంటి పొలిటీషియన్, ఈమె గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ఎందుకు ఇవాళ ఈమె గురించి మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, ఆమె క్షమించ నన్ను క్షమించండి అంటూ ఒక వీడియో రిలీజ్ చేసి ఇవాళకి ఏడు రోజులైంది. ఈ ఏడు రోజుల నుంచి కూడా ఆ వీడియో చాలా వైరల్ అవుతుంది. ఇట్లాంటి వాళ్ళ గురించి చెప్పకూడదు అని అనుకున్నా, కానీ ఎందుకో ఈమె అరెస్ట్ కాకూడదు అని చాలామంది చాలా రకాలుగా వీడియోలు చేస్తున్నా, అరెస్ట్ చెయ్యాలి అని కొంతమంది చేస్తున్నా, ఏ ప్రజల్లో ఈమె మీద ఉన్నటువంటి అభిప్రాయం ఏంది, కొందరి కొన్ని కారణాల వల్ల ఈమె అరెస్ట్ ఆగిపోతుందా లేకపోతే అరెస్ట్ అవుతుందా అనే డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ sri reddy ఒకప్పుడు ఎట్లా ఫేమస్ అయిందంటే, తనకు అవకాశాలు రాలేదని, అవకాశాలు రాకపోతే ఈ సినీ ఫీల్డ్లో వచ్చిన చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ అవకాశం సెట్ అవ్వక ఇంకా అవకాశాలు రాలేదని చెప్పేసి ఫిల్మ్ ఆఫీస్ ముందర కూర్చొని కొంత న్యూసెన్స్ చేసింది ఆ రోజు. ఆ విధంగా వైరల్ అయిన sri reddy తర్వాత తర్వాత కాలంలో ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దల గురించి, అందులో యాక్ట్ చేస్తున్నటువంటి చిన్న చిన్న క్యారెక్టర్ ఆర్టిస్టుల గురించి నోరేసుకొని పడిపోవడం, అట్లాగే వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి ఏదేదో ఉన్నాయి లేనివి చెప్తూ ఫేమస్ అయ్యింది. తర్వాత మళ్ళీ కొన్ని యూట్యూబ్ స్టూడియో యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూలు ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ తను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి కొన్ని వంటలు చేసింది. ఇంతవరకు ఆమె స్టోరీ బాగానే ఉంది. ఏదో రకంగా తను పైకి రావడానికి ప్రయత్నం చేసింది, అది తప్పులేదు. ఆ తర్వాత నుంచి వచ్చింది ఎప్పుడు తను మళ్ళీ ఈ సినీ ఫీల్డ్లో వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, నేను అనే మాటలు అదేదో చెప్తారు కదా, పిల్లులు చాపిస్తే ఉట్లు తెగుతాయా అన్నట్టు పెద్దలు చెప్తా అంటారు. కాబట్టి ఆమె సాపెనలకు అక్కడ ఏం తెగలేదు. ఆ తర్వాత ఆమె వచ్చేసి ఇంకా ఇది ఇది వర్కౌట్ అయ్యేటట్లేదని చెప్పేసి రాజకీయ నాయకులపై పడింది. రాజకీయ నాయకులు చేసేటువంటి ఒక పార్టీలో, ycp పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ వాళ్ళను పవన్ కళ్యాణ్ గారిని, అప్పుడు జనసేన జనసేనలో ఉన్నారు ఆయన, ఆయనను పవన్ కళ్యాణ్ గారిని ప్లస్ చంద్రబాబు గారిని, ఆయన కొడుకు లోకేష్ గారిని, ప్రస్తుతం ఉన్నటువంటి వీళ్ళు పదవిలో ఉన్నారు. వీళ్ళు అప్పుడు పదవిలో లేరు, వీళ్ళ ప్రభుత్వం లేదు. తర్వాత అప్పుడు తను చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే బూతులు, పచ్చి బూతులు. మళ్ళీ అది ఎట్లాంటి బూతులు అంటే ఎయిర్ ఫోన్స్ లేకుండా జెంట్స్ ఎక్కడైనా వినడానికి కూడా, లేడీస్ వదిలిపెట్టు, జెంట్స్ వినడానికి కూడా అసభ్యకరంగా ఉండేటువంటి పదజాలంతో పవన్ కళ్యాణ్ గారిని అయితేనేమి, చిరంజీవి గారిని అయితేనేమి, ప్లస్ సినీ హీరో ప్లస్ ఈయన నాగార్జున గారిని అయితేనేమి, నానిని అయితేనేమి, ఇట్లా వీళ్ళందరినీ సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళను ప్లస్ అట్లాగే చంద్రబాబు గారిని కానీ ప్లస్ లోకేష్ గారిని కానీ చాలా రకాలుగా తిట్టింది. అప్పుడు తిట్టేటప్పుడు ఆ ఆ ycp పార్టీ పేరు చెప్పుకొని తిట్టింది. పోనీ ycp పార్టీలో ఉన్న సీటు ఉందా తనకంటే ఏదీ లేదు. మరి ఎందుకు తిట్టాల్సి వచ్చింది అంటే ఆ తిడితేనన్నా సీట్ ఇస్తారేమో, ఆ జీవితం ఎదుటి వాళ్ళని తిడితే సీట్లు ఇస్తారు అని ఎంత నాలెడ్జ్ లేకుండా తను తిట్టింది. తిట్టిన తర్వాత అట్లా చేసి కావలసిన కాడికి అదేదో చెప్తారు కదా పెద్దలు, వయసులో ఉన్నప్పుడు ఏగిపోయిన తర్వాత ముసలోళ్ళు అయిన తర్వాత తెలుస్తుంది మోకాళ్ళ నొప్పులని. అందుకే ఏ వయసులోనైనా చాలా జాగ్రత్తగా ఉండాలనేది పెద్దలు అందుకే చెప్తారు. సేమ్ అదే పొజిషన్లో నీ భవిష్యత్తు నా నాకు తెలిసిపోతుంది అన్నట్టు sri reddy భవిష్యత్తు అప్పుడే తెలిసిపోయింది అందరికీ. ఇంకా ఆగు, అలా ప్రభుత్వం వచ్చింది నిన్ను తొక్కు కోస్తారులే అన్నట్టుగా అనిపించింది. అదే పొజిషన్లో మొన్న ఒక వారం కిందట ఒక క్షమాపణ వీడియో, నమస్కారం అండి, నేను ఫలానా sri reddy ని, నేను ఇట్లా ఒకప్పుడు తిట్టిన మాట వాస్తవమే, కానీ ఎవరో చెప్తే తిట్టాను అని చెప్పేసి నేను ఇంకా అదేదో నేను చెప్పకూడదు ఆ మాట, పత్తి వార్త పాయసం వండితే తెల్లార్లు సల్లార్లేదు అన్నట్టుగా ఓ తెగ చెప్పింది ఆ వీడియోలో. ఒక రెండు పేజీల లెటర్ రాసి లోకేష్ గారికి, మన ప్రజెంట్ సీఎం చంద్రబాబు గారికి, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే హోమ్ మినిస్టర్ అనిత గారికి వీళ్ళందరికీ క్షమాపణలు చెప్తూ, నేను ఎందుకు అలా అనాల్సి వచ్చిందో నాకే తెలియదు, వేరే వాళ్ళు చెప్తే అన్నాను. నేను పూజలు పునస్కారాలు చేసేదాన్ని, హోమాలు చేసేదాన్ని, మరి నేను ఎందుకు అలా మీ మీద అలా అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడాను అని ఓ చెప్తుంది. ఇంకా నయం తల్లి, నేను స్పృహలో లేను, నన్ను ఏదో ఆవహించింది, నన్ను దయ్యం ఆవహించింది, ఆవహించి ఇట్లా మిమ్మల్ని తిట్టింది, నాకేం సంబంధం అని చెప్పలేదు. ఆడికి సంతోషం, ఆడికైనా కానీ స్పృహలో ఉండి ఏదో ఆవరించింది అని అయితే చెప్పలేదు, స్పృహలోనే ఉండి తెలియక తిట్టానో లేకపోతే ఇంకో చెప్తే తిట్టానో అని చెప్తున్నావు. ఆడికి నయం, ఇంకా ఒప్పుకోవచ్చు. ఇంకా లేదు, ఇంకా కొన్ని కొన్ని ఒక్కోసారి పల్లెటూళ్ళలో అంటారా దానికి దయ్యం పట్టిందిరా, ఏదో మాట్లాడుతుంది అట్లా చెప్పిలేవు. వినేటోళ్ళు ఏదో వినేటోడు ఎర్రిపువ్వు అయితే మా నంద్యాల వారేది హిందూ కుందు మహాసముద్రం కాదు, అదేది కుందు నది కాదు హిందూ మహాసముద్రం అని చెప్తున్నారంట నీలాంటి వాళ్ళు. అట్లా మరి అంత వినయం విధేయత పనికిరాదమ్మా నాకు తెలిసినంత వరకు. ఇంకా మళ్ళీ ఒకప్పుడు నా ముగ్గురు పిల్లలు నాకు మా కుటుంబంలో ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తులో భవిష్యత్తు మీద దెబ్బ పడుతుంది, నా కోసం కాకపోయినా ముగ్గురు జీవితాలు, అబ్బా ఏ సెంటిమెంట్ అయ్యా, ముగ్గురు జీవితాలను కాపాడిన వాళ్ళు అవుతారు లోకేష్ అన్న, మీరు దయ ఉంచి నన్ను అరెస్ట్ చేయొద్దండి అని, అంటే అరెస్ట్ చేస్తారని బాధతో లేకపోతే భయంతో చెప్తున్నావు తప్ప నువ్వు రియలైజ్ అయ్యి కాదని ఈ లెటర్ నువ్వు రాసిన లెటర్లోనే తెలిసిపోతుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ రియలైజ్ ఎప్పుడయ్యావు నువ్వు? రెడ్ బుక్ ఓపెన్ అయిన తర్వాత అయ్యావు. ఇదే రెడ్ బుక్ ఓపెన్ అయినప్పుడు అదే వాళ్ళు లోకేష్ గారు పదవిలో లేకుండా, అప్పుడు వాళ్ళ ప్రభుత్వం లేకుండా ఉన్నప్పుడు రెడ్ బుక్ అంట అదంట ఇదంట అని ఓ వద్దులే అనకూడదు ఆ మాటలు మాట్లాడినావు. పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడినావు, కొన్ని కొన్ని రకరకాలుగా మాట్లాడినావు. పోనీ నువ్వు కొంచెం ఏదన్నా కొంచెం ముందుకెళ్ళి రాజకీయ పరంగా చూసుకుంటే పోనీ అవతల పార్టీ వాళ్ళు ఇవతల పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారని నీకే లేదు. ఊర్లో పెళ్ళి కుక్కలు హడావిడి అన్నట్టు చేసినావు నువ్వు. వాళ్ళు ఎవరో పెళ్ళోళ్ళు పిల్లలు బాగానే ఉండారు, పెళ్ళికి వచ్చిన వాళ్ళే వద్దు అట్టయింది. ఇప్పుడు ఆ పొజిషన్ వాళ్ళు బాగున్నారు, పొజిషన్లో ఉన్న వాళ్ళు బాగున్నారు, మధ్యన పోయింది నీలాంటి లత్కోర్. వద్దు, నాకు బూతులు వచ్చేస్తున్నాయా. కాబట్టి అయ్యా ఎవరైనా కానీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాలనుకున్నా ఒక వీడియో పెట్టాలనుకున్నా చూసి బుద్ధి తెచ్చుకొని రేపు పొద్దున ఎప్పుడు ఇదే కాలం ఉండదు. కాబట్టి వాపును ఏదో వాపును బలంగా అనుకుంటే తర్వాత వాపు పల్లెటూళ్ళల్లో గాడిదలకు కానీ దేనికైనా కానీ వాపు వచ్చిందనుకో, ఆ వాపు పోవడానికి కరెక్ట్ నరం చూసి వాతేస్తారు. ఇప్పుడు అదే జరిగింది, నరం చూసి మా మంచి టైంలో వాత పెడుతున్నారు. కాబట్టి వాపును బలం అనుకోకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ప్లస్ ఈమె ఈ నాకైతే ఇట్లాంటి వాళ్ళు మన మీదకి వచ్చి మీదకి వచ్చినప్పుడు తప్పించుకోవడానికి ఎన్నైనా చేస్తారు. కాబట్టి జనాల్లో కూడా ఈమె తప్పించుకోవడానికే ప్రయత్నం చేస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కానీ ఈమె మాట్లాడిన మాట్లాడినటువంటి బూతులు, అవతల వ్యక్తి మీద ఎంతకైనా నీచంగా దిగజారి చల్లినటువంటి బురద, ఇంకా వాళ్ళు పెద్దలు ఏం చేస్తారనేది క్షమిస్తారా లేకపోతే ఏం లేదమ్మా అవన్నీ జైలు పోయించిన తర్వాత మళ్ళీ చెప్దురా నీతులు అని చెప్పి తీసుకుపోతారా అనేది పెద్దల నిర్ణయం. నాకు అనిపించింది మాత్రం ఈమె ఈ విధంగా అనిపించింది, ఆమె లెటర్లు ఈ విధంగా ఉన్నాయి, ఆమె చేసినటువంటి వీడియోలు ఈ విధంగా ఉన్నాయి, అవతల వాళ్ళ మీద ఈ విధంగా జరుగుతున్నాయని అనిపించింది. ఇంకోటి ఇంకొకరు ఎవరన్నా ఇట్లా ఈరోజు ఈ పక్కన్నోళ్ళు ఆ పక్కనోళ్ళను, ఆ పక్కన్నోళ్ళని ఈ పక్కోళ్ళను అనకుండా సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఇట్లాంటివన్నీ కొంచెం అవతల వాళ్ళ మీద.